Telangana ప్రభుత్వం rythubharosa డబ్బులు విడుదల చేయడం అయితే జరుగుతుంది. జిల్లాల వారీగా లిస్టులు అయితే చూసుకోండి. డబ్బులకు సంబంధించి కూడా పక్కా క్లారిటీ, ఏ రోజున నిధులు విడుదల చేయబోతున్నారు, ఎన్ని ఎకరాల నుండి మొదలెట్టి ఎన్ని ఎకరాల వరకు కట్ ఆఫ్ అనేది పెట్టిర్రు అనే వివరాలకు సంబంధించి వెళ్ళినట్టయితే, సో ప్రతి ఒక్కరైతే మొదటిసారిగా మన ఛానల్ని విజిట్ చేస్తున్న వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కైతే అందరూ కూడా బెల్ నోటిఫికేషన్స్ నొక్కైతే ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే rythubharosa నిధులకు సంబంధించి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రిలీజ్ చేసిన వెంటనే, కన్ఫర్మేషన్ సంబంధించి నిధులు విడుదల చేసిన వెంటనే ప్రతి ఒక్కరైతే మిస్ అవ్వద్దు అనుకుంటే తెలుసుకోండి. పాత రైతు బంధు పథకం అనేది తెలుసు కదా, మన కేసీఆర్ గారు అయితే ప్రారంభించారు. అయితే నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు రైతు బంధు ఆగదని అయితే కె చంద్రశేఖరరావు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అయితే రైతుల పాలిట దేవుడు అన్నమాట. రైతు బంధు ఇప్పుడున్న స్కీమ్ ఏదైతే ఉందో రైతు భరోసాగా మార్చి ఎకరాకు 6,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అనేది ఏర్పడి ఇప్పటికి చూసుకున్నట్టయితే ఇది యొక్క యాసంగి సీజన్ అన్నమాట. అంటే మూడో విడతలుగా ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మూడో విడత అన్నమాట. డబ్బులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే రైతు భరోసా వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ 2 అడుగులు వచ్చేసి పూర్తవుతుంది అన్నమాట. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే రైతు భరోసా మరి నిధులకు సంబంధించి కోతలు అయితే చాలా వరకు అయితే రైతులు ఆందోళన చెందడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం అనేది మరి కోతలు పెట్టుతుందా లేదా ఈ యొక్క చూసుకున్నట్టయితే మరి ఎలక్షన్ కూడా ఉందన్నమాట రాష్ట్రంలో. ఎలక్షన్స్ తర్వాత, ఎలక్షన్స్ ఆఫ్టర్ చూసుకున్నట్టయితే మరి రైతు భరోసా అనేది నిధులు విడుదల చేయబోతున్నట్లు మనకి ఒక అఫీషియల్ కన్ఫర్మేషన్ అంటే అయితే మనకు వ్యవసాయ శాఖల మంత్రి గారు అయితే రిలీజ్ చేశారు. అంటే రైతు బంధు అందరికీ తెలుసు, ఎకరాకు 5,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అనేది ఒక ఎకరాకు వచ్చేసి కట్టించారు అనమాట. సో అప్పుడు చూసుకున్నట్టయితే అప్పుడు మనం చూసుకున్నట్టయితే కట్ ఆఫ్ అనేది పెట్టకుండా ఏంటంటే అప్పుడు 20 ఎకరాలు ఉంటే 20 ఎకరాలు ఉన్న వాళ్ళకి వేసేది, 100 ఎకరాల వరకు ఇట్లా ఉండేది అన్నమాట. సో ఈ ప్రభుత్వం వచ్చిన వాళ్ళే కట్ ఆఫ్ అనేది పెట్టిర్రు అన్నమాట. ఓన్లీ సాగు చేసే వారికే ఇస్తుంది.